Hi everyone, after a long time vlog చేయడానికి వచ్చాము. యాక్చువల్లీ అనుకోలేదు, కార్తీక మాసం కదా, వనభోజనానికి వెళ్తాం కదా. ఈసారి అయితే వెంకన్నపాలెం గుడికి వచ్చాము. ఈ గుడి అయితే చాలా లైక్ అంత ఫెమిలియర్ ఏం కాదు, ఎవరికి తెలియదు అనమాట. సో ఈ గుడి వ్లాగ్ చేద్దాం.
సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్. స్టార్టింగ్ ఇలా ఉంటుందన్నమాట. ఇది చాలా వెంకన్నపాలెంలో లోపల ఉంటుంది. అలా ఒక కొండ ప్రాంతంలో ఉంటుంది. అలా లోపలికి వెళ్తే ఈ గుడి ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు బయట సంబంధం లేదు ఏమవుతుందా అనేది, ఎవ్వరు ఉండరు, చాలా తక్కువ. ఇప్పుడిప్పుడు ఇంకొంచెం బాగా రీమోడలింగ్ చేశారు, కానీ అప్పట్లో అయితే అసలు ఏం ఉండేది కాదు. మా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాము. సో ఇది పార్కింగ్ ఏరియా. ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్స్ నెమ్మదిగా వస్తున్నాయి, కానీ అప్పుడైతే ఓన్ ట్రాన్స్పోర్టే ఉండేది. రావాలి అంటే ఓన్ ట్రాన్స్పోర్ట్ మీద వచ్చేవాళ్ళము. ఇలాగా చక్కగా చిన్న గార్డెన్ లాగా తయారు చేశారు. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇలా తులసి కోట చక్కగా పూజ చేసుకోవడానికి ఉంటుంది. ఇది ఆకాశ దీపం, సాయంత్రం పూట వెలిగిస్తారు. సో ఇది ఎంట్రన్స్. జస్ట్ ఏం పెద్దగా ఉండదు, ఒక మూడు మెట్లు అండ్ టోకెన్ ఉంటుంది. ప్రసాదం ఇవ్వాలి అనుకున్న వాళ్ళకి ఆ టోకెన్ తీసుకొని ఎంటర్ అయిపోవడమే. సో ఇలా ఉంటుందన్నమాట గుడి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ హడావిడి, జనాలు అలాంటివి ఏం ఉండవు. మనం చక్కగా పూజ చేసుకోవచ్చు.
నానమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అత్త హాయ్ చెప్పు.
గుడి చూసారు కదా, ఇప్పుడు గుడి ప్రాంగణం ఎలా ఉంటుందో చూద్దాం. ఇది చూసారు కదా, అది కాశీ విశ్వేశ్వర గుడి అనమాట. అది యాక్చువల్లీ పొదల్లో కనిపించట్లేదు, నేను మళ్ళీ దాన్ని షూట్ చేశాను స్పెషల్గా అక్కడికి వెళ్ళి. అది అన్నమాట. ఇది ఇలా చుట్టూ తిరుగుతుంటే యాక్చువల్లీ అక్కడంట కార్తీక మాసం మొత్తము అన్నదానం పెడుతున్నారనమాట. సో అది I mean kitchen అనమాట. సో అక్కడ నేను వెళ్ళేసరికి లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు అందరూ. యాక్చువల్లీ ఈ గుడి కమిటీ అంకుల్ అయితే ఒక రిటైర్డ్ ఫ్యాక్టరీ ఎంప్లాయ్ అనమాట. అతనైతే ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో అందరికీ ఉచిత భోజనం పెడదాము, సేవ చేద్దాము అన్న ఉద్దేశంతో ఎవ్రీ ఇయర్ పెడతారు. ఈ ఇయర్ కూడా పెట్టారు. చిన్నప్పటి నుంచి మాకు వనభోజనం కానీ ఏదైనా పిక్నిక్ స్పాట్ ఫ్యామిలీకి అయితే అని మాత్రం అయితే గ్యారంటీగా ఇదే అని చెప్పుకోవచ్చు. మాకు డిస్టెన్స్ కూడా తక్కువే. సో ఇది చాలా బాగుంటుంది. నే ఇన్ వ్యూ ఆఫ్ నేచర్ కానీ, ఆ ప్రశాంతంగా ఉండడం కానీ, గోశాల ఉంటుంది, కృష్ణుడి కోవెల కూడా ఉంటుంది డౌన్లోని. చాలా బాగుంటుంది ఏరియా అయితే మాత్రం. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి మధ్యాహ్న హారతి ప్రారంభమైంది. చక్కగా తీసుకున్నాము, చాలా బాగా అయింది హారతి. మేమే పాడు పాడామన్నమాట. వాళ్ళు ఇచ్చారు కార్డు, ఆ కార్డులో ఉన్నాయి. అలా అందరం కలిసి పాడాము హారతి పాట. ఎంత బాగా అనిపించిందో. హారతి తీసుకున్నాక ఇంకా అన్నదానం అవుతున్న చోటికి వెళ్ళాము. చాలా క్యూ, ఎండ అయితే వింటర్ సీజన్ పేరుకే కానీ ఎంత ఎండ ఉందో. అయిపోయాక అలా మేము నడుచుకుంటూ కాశీ విశ్వేశ్వర గుడి అన్నాం కదా, అక్కడికి వెళ్ళాము. యాక్చువల్ అన్నీ వరుసగా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా డౌన్ దిగితే అదిగోని కనిపిస్తుంది కదా, అక్కడే కృష్ణుడి కోయిల, గోశాల, అయ్యప్ప స్వామి గుడి, అలాగే కాశీ విశ్వేశ్వర గుడి కూడా ఉంటుంది. కానీ మిట్ట మధ్యాహ్నం అందుకే అన్నీ క్లోజ్ చేస్తారు, ఏం తీయలేదు. సో మేము అలాగా ఉసిరి చెట్టుకి దీపారాధన చేసి కొంతసేపు కూర్చొని బయలుదేరిపోయాము.
సో ఫ్రెండ్స్, ఇది నా వ్లాగ్. యాక్చువల్లీ ఇంకా చాలాసేపు ఉందాం అనుకున్నాం, బట్ నా ఎగ్జామినేషన్స్ వల్ల అవ్వలేదు. అలాగా నా వాళ్ళందరూ నడుస్తున్నారు. ఇంకా ఆటోలు ఏమి ఉండవు కదా ఈ ఆఫ్టర్నూన్ టైంలోని, అలా నడుచుకొని వెళ్తున్నాం.
సో ఇదన్నమాట నా వ్లాగ్. యాక్చువల్లీ చాలా క్లిప్స్ మిస్ అయ్యాయి. ఇంకా గుడి కాశీ విశ్వేశ్వర గుడి అయితే తీసలేదు, సో అది తీయడం అవ్వలేదు. అన్నదానం ఎలా జరిగింది అనేది తీయడం అవ్వలేదు, చాలా లైన్ ఉందను. అండ్ ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో చెప్పండి.